జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము నూట ముప్పై ఐదు. ఈ విభాగములో మనం ఒక ఉత్తమ ఇతిహాస గాథ వింటాం, చెప్తున్నారు భీష్ముల వారు. వైశంపాయన మహర్షి తనకు కూడు గూడు కూడు గూడు వస్త్రములు ఏర్పాటు చేసిన యజమానితో సేవకుడు ఎలా ఉండాలి, లేదా ఆశ్రయం పొందినవాడు ఎలా ప్రవర్తించాలి, ఈ విషయాన్ని ధర్మరాజు అడిగి ఉంటే భీష్మాచార్యుల వారు మహాపండితుడిగాన ఏ విధంగా సమాధానం చెప్పారు చెప్ప ప్రార్థన అన్నాడు జనమేజయ మహారాజు వైశంపాయనుల వారిని. వైశంపాయనుల వారు చెప్తున్నారు, రాజన్, ఈ విషయము ధర్మరాజు అడుగుతున్నారు భీష్మాచార్యుల వారిని. తాత, సేవకులు తమకు కూడు గుడ్డ గూడు ఏర్పాటు చేసి సక్రమంగా చూసుకుంటున్నటువంటి యజమానితో ఎలా ప్రవర్తించాలి, అలాంటిది ఏదైనా ఇతిహాస గాథ ఉన్నదా, ధర్మం ఉన్నదా చెప్ప ప్రార్థన అని అడిగాడు. భీష్మాచార్యులు వారు సమాధానం చెప్తున్నారు ధర్మరాజుకు. ఓ పాపము లేని ధర్మరాజా, విను, నీ సంశయము తీరే విధముగా, నీకు ఆ ధర్మము తెలిసే విధముగా ఒక ఉత్తమ ఇతిహాస గాథ ఉన్నది, అది చెప్తాను అని ధర్మరాజుకి భీష్మాచార్యులు వారు చెప్తున్నారు. పూర్వము ఒకానొక అరణ్యములో ఒక మంచి పచ్చని వృక్షం ఉండేది. అయితే ఆ వృక్షంతో పాటుగా ఆ అడవిలో మంచి మంచి జంతువులు కూడా ఉన్నాయి. ఒకనాడు ఒక వేటగాడు ఆ జంతువులను వేటాడుతూ వెళుతూ ఒక జింక పైన చాలా బాణాలు వేశాడు. అయినా ఆ జింక అతనికి దొరకలేదు. అతనికి చాలా కోపం వచ్చింది. ఇంకా జింకను వేటాడి చంపేద్దామనుకున్నాడు. ఆ వేటగాడు ఒక గొప్ప విషం పూసిన బాణాన్ని తీసి ఆ జింకపైకి తీవ్రంగా సంధించి విడిచిపెట్టాడు. అయితే ఆ బాణం వెళ్ళి ఆ జింకకు తగలలేదు. ఆ జింక వెనకనున్నటువంటి ఒక మహా పచ్చని వృక్షానికి తగిలింది. జింక పారిపోయింది. ఈ వేటగాడు వేసినటువంటి విషము, మహావిషంతో కూడుకున్న ఆ బాణము గుచ్చుకోవటం వల్ల ఆ పచ్చని మహావృక్షము నల్లగా మాడిపోయి ఎండిపోయింది.
అయితే ఆ మహావృక్షము త్వరలో ఒక చిలుక ఎన్నాళ్ళ నుంచో ఉంటుంది. పిల్లలను పెట్టింది, పిల్లలు హాయిగా పెద్దవి ఎగిరిపోయినాయి, మళ్ళా పిల్లలు పెడుతుంది. ఇలాగా ఆ చెట్టు త్వరలోనే ఉంటుంది ఆ రామచిలుక. ఆ చిలుక ఈ చెట్టు మాడిపోయినా కూడా ఆ చెట్టును వీడి వెళ్ళలేదు, ఆ చెట్టులోనే ఉన్నది. ఈ విషయాన్ని గమనించాడు దేవరాజు ఇంద్రుడు. ఒకరోజు ఇంద్రుడు ఆ చిలుక వద్దకు వచ్చి, ఓ చిలుక, నీవు ఎందుకు ఈ ఎండిపోయిన చెట్టు త్వరలోనే ఉంటున్నావు? చాలా మంచి మంచి చెట్లు ఈ అరణ్యంలో ఉన్నాయి కదా, వాటిలో కూడా మంచి మంచి తొర్రలు ఉన్నాయి కదా, మరి నువ్వు వెళ్ళి ఆ చెట్ల తొర్రలలో జీవించవచ్చును కదా, మరి ఎందుకు ఈ ఎండిపోయిన వృక్షము త్వరలోనే ఉన్నావు అని అడిగాడు ఇంద్రుడు ఆ పక్షిని. ఆ పక్షి మంచి జ్ఞానంతో ఇలా చెప్తుంది సమాధానం. మహాత్మా, నాకు ఈ వృక్షము పచ్చగా నున్నప్పుడు మంచి మంచి జీవనాన్ని ఇచ్చింది, మంచి ఆశ్రయాన్ని నాకు ఇచ్చింది. పచ్చగా ఉన్నప్పుడు నేను ఈ త్వరలోనే ఉన్నాను, అప్పుడు నేను నా కుటుంబం సుఖంగానే ఉన్నాము. అయితే ఇప్పుడు ఒక వేటగాడి బాణం వల్ల ఈ వృక్షము నల్లగా మారిపోయింది, జీవరహితమైంది, ఎండిపోయింది. అంత మాత్రాన నేను ఎన్నో నాళ్ళ నుంచి నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను బాగా చూసుకుంటున్న ఈ వృక్షాన్ని విడిచిపెట్టి నేను ఎలా వెళ్ళిపోతాను? ఇది ఏమి ధర్మము నాకు? గనుక నేను వెళ్ళను. ఈ వృక్షమే నాకు ఆశ్రయం ఆనాడు ఇచ్చింది, ఈనాడు ఇస్తుంది. గనుక ఈ వృక్షానికి నేడు ప్రాణం లేకపోవచ్చు, అంత మాత్రాన నేను దీన్ని విడిచి వెళ్ళిపోతానా అని అన్నది జ్ఞానంతో ఆ చిలుక. ఇంద్రరాజుకి అర్థమైంది, ఈ చిలుక సామాన్య చిలుక కాదు, పూర్వజన్మ పుణ్యము వల్ల పూర్వజన్మ వాసన కలిగిన జ్ఞాని అయిన చిలుక అని తెలుసుకున్నాడు. తెలుసుకొని, ఓ సరే ఓ సుఖరాజమా, నీ యొక్క ధర్మానికి నేను మెచ్చుకున్నాను, నీకు ఒక వరం ఇవ్వాలని కోరుకున్నాను, నేను ఇంద్రుడిని, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అంటే ఆ సుఖరాజము అంటుంది, ఓ దేవేంద్ర, నాకు మీరు వరం ఇవ్వదలిస్తే ఇవ్వండి, ఆ వరం మాత్రం ఈ ఎండిపోయిన ప్రాణం లేని వృక్షానికి జీవం తెచ్చి పచ్చగా ఉంచండి అని కోరింది. అప్పుడు ఇంద్రుడు ఆ చిలుక యొక్క గొప్ప ధర్మాన్ని మెచ్చుకున్నాడు. నేను వరం ఇస్తానంటే తన కోసం వరము కోరుకొనక తాను ఎన్నాళ్ళ నుంచో ఉంటున్నటువంటి ఆ చెట్టు నేడు ఎండిపోయి ప్రాణరహితమైతే దానికి ప్రాణం ఇవ్వమని కోరింది అని సంతోషించిన ఆ ఇంద్రుడు ఆ ఎండిపోయిన ప్రాణరహిత వృక్షం పైన అమృత జల్లు కురిపించాడు. అందువల్ల ఆ వృక్షము సజీవమైంది, శాశ్వతంగా అనంతకాలం బతికింది. అందులో ఉన్నటువంటి పక్షులు జీవులు అన్నీ కూడా అనంతకాలం బతికాయి అమృత వర్షం వల్ల. అలాంటి మేలు కోరుకోవాలి ఆశ్రయం పొందినటువంటి వారు. అంటే ప్రభువు గురించి, యజమాని గురించి ఆ విధమైనటువంటి కృతజ్ఞతతో ఉండాలి, అంతేగాని కృతజ్ఞతతో ఉండరాదు అని ఈ చిలుక చెప్పింది. ఈ గొప్ప ఈ గొప్ప కృతజ్ఞత కథ చెప్పాడు భీష్ముడు. ధర్మరాజా, కృతజ్ఞత అనేది ఒక గొప్ప ధర్మము, కృతజ్ఞత అనేది ఒక గొప్ప పాపము. చిన్న భేదమే కృతజ్ఞత, కృతజ్ఞత. కృతజ్ఞత కలవారు ధూర్తులు, పాపాత్ములు. కృతజ్ఞత కలవారు ధర్మాత్ములు, ధర్మ సంశయం కలవారు అని చెప్పాడు భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు అని చెప్పాడు వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకు. జై శ్రీమన్నారాయణ.